Hi అండి, welcome back to my channel, welcome back to one more vlog. నిన్నటి vlog కనుక మీరు చూసినట్లయితే దానికి కంటిన్యూషన్ vlog అనమాట. అండ్ మేము వచ్చిన రావడమే డ్రెస్ అయితే చేంజ్ చేసుకొని ఇంకా ఎమ్మటే శారీ కట్టుకున్నాను. Because మేము టెంపుల్కి వెళ్తామని చెప్పాం కదా. వెళ్ళేదారిలో విజయవాడ అంటే అమ్మవారి టెంపుల్ ఉంది కదా, కనకదుర్గమ్మ టెంపుల్. సో ఆ టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని మేము వెళ్దామని అనుకున్నాము, అంటే పెళ్ళి వాళ్ళ ఇంటికి. సో వీలైతే త్వరగా అయ్యేటట్టుగానే చూసుకుంటున్నాము. Because మేము ఇప్పుడే టైం వచ్చేసి 11:30 ఆ టైం అవుతుందండి. సో అరౌండ్ 11:30 అయిందిలేండి. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా గడపకి, మనం ఎక్కడైనా బయటకు వెళ్తున్నామంటే ఫస్ట్ దేవుడికి దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో ఉన్న ముత్తైదువులకి కాళ్ళకి, అంటే మనం వెళ్ళేది శుభకార్యానికి కదండి. సో పసుపు కుంకుమ అన్నీ పెట్టుకున్న తర్వాతనే మనం బయటకు అనేది అడుగు పెట్టాలి. యాక్చువల్లీ ఇంట్లో అందరికీ పసుపు కుంకుమ అన్నీ పెట్టేసిన తర్వాత బయట వాళ్ళు కూడా రావాలి. బట్ ఇంకా మనకి టైం లేదు కదా, ఇంకా కాళ్ళకి పసుపు అవన్నీ పూసుకుంటూ వెళ్తే వర్జం వచ్చేస్తుంది. సో ఆలోపు మనం బయలుదేరి వెళ్ళాలి కాబట్టి ఫాస్ట్గా ఇక్కడ మేము ముగ్గురమే ఉన్నాము. అండ్ పిల్లలు ఉన్నారు కదా, చిన్న పిల్ల ఒక పాప ఉంది కాబట్టి చిన్న పాపకు పూసేసామన్నమాట. సో టోటల్ 5 మెంబర్స్ గడపతో సహా. ఇంకా మేము బయలుదేరి వెళ్ళే ముందు ఇంట్లో బాబాయ్ వాళ్ళ అంటే బాబాయ్ లేరు. సో తన బ్లెస్సింగ్స్ అయితే తీసుకొని వెళ్ళాలి. అండ్ తర్వాత ఇంకా మేము పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి కొంచెం ఎర్లీగా బయలుదేరితే బెస్ట్, ఎందుకంటే పిల్లలు చాలా విసిగిచ్చేస్తారండి మధ్యదారిలో. అండ్ నార్మల్ టైంలో కంటే ఇలా జర్నీ టైంలో మటుకు చాలా విసిగిచ్చేస్తారనమాట.
పిల్లలందరూ.
మేము వెళ్ళే ముందు ఇట్లా వెహికల్కి అయితే కొంచెం అంటే కొబ్బరికాయ అట్లా కొట్టేస్తాము. అంటే ఎలాంటి చెడు జరగకుండా మంచి జరగాలని చెప్పేసి ఇట్లా కొబ్బరికాయ అయితే కొట్టేస్తామన్నమాట. సో అదొక సెంటిమెంట్. సో ఇట్లా ఎవరైనా పాటిస్తారో లేదో మనకు తెలియదు, కానీ మేమైతే ఖచ్చితంగా పాటిస్తాం. మనం వెళ్ళే రూట్ చాలా బాగుండాలి అండ్ వెళ్ళే పని కూడా సక్సెస్ఫుల్గా అవ్వాలి అని చెప్పేసి మేము ఇట్లా కొబ్బరికాయ కొట్టేస్తామన్నమాట. అండ్ నేను మా సిస్టరు ఆ గాలికి చాలా కుస్తీలు పడుతున్నాం అనమాట. అవి ఆ బత్తీలు ఉంటాయి కదా, సో అది వెలిగించడానికి. అండ్ నాకు వీడియో తీయడానికి ఎవరో ఒకరు హెల్పింగ్ అయితే ఉంటారు కదా, సో ఆఖరికి డ్రైవర్కే చెప్పాను అనమాట వీడియో తీయమని. పిల్లలు ఈ టైంలో అసలు మాటినరండి, సో డ్రైవర్కి ఇచ్చాను అనమాట వీడియో తీసి పెట్టమని చెప్పేసి. అట్లా ఉంటుందండి, ఎక్కడ పోయినా సరే ఒకరిని వెతుక్కోవాలి వీడియో తీసి పెట్టమని చెప్పేసి. అండ్ చెప్పాను కదా, నేను మా బాబాయ్ వచ్చాము, ఇంకా మా వారు పాప అయితే రాలేదు, వాళ్ళు ఇంటి దగ్గర ఉండిపోయారనమాట. Because పాపకి ఎగ్జామ్ ఉంది కాబట్టి వాళ్ళు రాలేదు. అండ్ ఇక్కడైతే ఫైనల్లీ కొబ్బరికాయ బలంగా కొట్టేశాను. అది పిచ్చలు పిచ్చలు అయిపోయింది అసలుకి, ఎక్కడెక్కడ పడ్డాయో తెలీదు. పిల్లలైతే అసలు ఇట్లా జర్నీ అంటే మటుకు చాలా ఎగ్జైటింగ్ ఫీల్ అవుతారు. అంటే వాళ్ళకి ఎంచక్క స్కూల్ ఎగ్గొట్టేసి ఇలా జర్నీ చేయడం అంటే చాలా ఇష్టం కదా, that long journey.
సో అట్లీస్ట్ ఒక 7-8 అవర్స్ అన్నా పడుతుందన్నమాట, అంత దూరము. సో నేను మార్నింగ్ నుంచి జర్నీ చేస్తూనే ఉన్నాను. 2 డేస్ కంటిన్యూ జర్నీ అండి, ఎక్కడ రెస్ట్ తీసుకుంది ఏం లేదు. సో ఇక్కడ నుంచి మనం వెళ్ళేసరికి నైట్ అయిపోతుందన్నమాట. అమ్మవారి దర్శనం అందుకుంటామో లేదో తెలీదు. సో మనకి టైం సెట్ అవ్వాలి కదా, మనం వెళ్ళినప్పుడు టెంపుల్ క్లోజ్ ఉందనుకోండి ఇంకా మనం ఏం చేయలేము. సో నేను ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదండి విజయవాడ కనకదుర్గమ్మ టెంపుల్కి. అప్పుడెప్పుడో ఒక 10-12 ఇయర్స్ బ్యాక్ వెళ్ళానమాట ఒక్కసారి. ఇంకా తర్వాత నేను ఎప్పుడు వెళ్ళలేదు అటు సైడ్. ఇంకా అంటే మనకి అటు సైడ్ పెద్ద వర్క్ ఏమి ఉండదు కాబట్టి మనం ఎప్పుడు వెళ్ళలేదు. అండ్ ఎప్పుడైనా వస్తే శ్రీశైలం వచ్చినప్పుడు మటుకు మల్లికార్జున స్వామి దర్శనం అయితే చేసుకుంటుంటాను. అండ్ ఇక్కడ బాబాయ్ వాళ్ళకి అందరు తెలుసు కాబట్టి డైరెక్ట్ మనకి లోపల వెళ్ళి శివలింగాన్ని స్పర్శ చేసుకుని రావచ్చు అనమాట. సో ఆ ఫెసిలిటీ అయితే ఉంది, ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ చేసుకోవచ్చు. అండ్ బై the way పిన్ని వాళ్ళకి హోటల్ బిజినెస్ ఉందన్నమాట. I mean ఏం చేస్తారని మరి మీరు అడగక ముందే నేను చెప్పేస్తున్నాను. సో బాబాయ్ వాళ్ళకి, బాబాయ్ ఫస్ట్ నుంచి హోటల్ బిజినెస్ ఉంది. సో తను ఇక్కడే ఉండేవాడు, ఇక్కడే బిజినెస్ చేసుకునేవారు. ఆ తర్వాత ఇంకా బాబాయ్ తర్వాత ఇంకా పిన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు అనమాట. పిన్ని మెయింటైన్ చేస్తున్నారు ఇప్పుడు. అండ్ అంటే లాస్ట్ కామెంట్ చెప్పారు కదా, పెళ్ళికొడుకు సన్నగా ఉన్నారు ఎందుకు అని చెప్పేసి. ఎందుకంటే ఈ వర్క్ ఉంటుందండి, ఎర్లీ మార్నింగ్ లేవాలి అండ్ నైట్ ఎప్పుడో టైం అయిపోతుంది కదా, 12 ఆ టైం అవుతుంది. సో వాళ్ళకు టైంకి ఫుడ్ తీసుకోవాలి, టైంకి రెస్ట్ తీసుకోవాలి, అట్లా ఏమి ఉండదండి. కంటిన్యూ బిజినెస్ అంటేనే ఇంకా కంటిన్యూ వర్క్ ఉంటుంది. అండ్ that బాబాయ్ ఉన్నప్పుడైతే కొంచెం వర్క్ షేర్ చేసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే బాబాయ్ లేరు కాబట్టి వీళ్ళిద్దరే చూసుకోవాలి. ఇంకా ఆడపిల్లలు అంటారా పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ ప్లేసెస్కి వాళ్ళు వెళ్ళిపోతారు. అండ్ ఉండేది ఒక్కడే కాబట్టి ఇంకా తను ఒక్కడే చూసుకోవాలి కాబట్టి తను సన్నగా ఉన్నారు. ఆఫ్టర్ మ్యారేజ్ ఇంకా రెస్ట్ దొరుకుతుందేమో, తను అప్పుడు లావు కావచ్చు మేబీ. అండ్ అక్కడ నేను వీడియో తీసుకుంటూ ఉంటాను కదా, సో అంటే తీసుకునే నాకు తెలుసు, బట్ చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే అంటే 24 అవర్స్ ఈ అమ్మాయి సెల్ పట్టుకొని ఉంటుంది, ఏ వీడియో షూట్ చేస్తుంది అంటే మామూలుగా ఆబ్వియస్లీ ఇంకా పల్లెటూరులో తెలిసిందే కదండి వాళ్ళు మాట్లాడే మాటలు. సో వాళ్ళకి ఏం తెలియదు కదా, మనం ఒకరోజు వీడియో పెట్టకపోతే ఏం జరుగుతుంది అని చెప్పేసి మనకు తెలుసు, బట్ వాళ్ళకి తెలియదు కాబట్టి అలాంటివన్నీ మనం చెవులో వేసుకోకూడదు, అస్సలు పట్టించుకోకూడదు. సో మన వర్క్ ఏంటి, మన పని ఏంటి అదొకటే చూసుకొని వెళ్ళిపోవాలి. ఎవరేమనుకున్నా సరే నేనైతే వీడియో తీసుకుంటాను, <laughs> వీడియో షూట్ చేసుకుంటాను. అండ్ ఈ 2 డేస్ అయితే నేను వీడియో పెట్టలేదు కదా, సో ఆ లాస్ ఏంటి అనేది నాకు మటుకే తెలుసు అనమాట. అయినా అనుకునే వాళ్ళు అనుకుంటూనే ఉంటారండి, అంటే ఇది ఒక పిచ్చా లేకపోతే ఏంటి అనేసి వాళ్ళు అనుకోవచ్చు. బట్ అనుకుంటూ వాళ్ళు ఏదో ఫీల్ అవుతున్నారని చెప్పేసి మనం ఫీల్ అవ్వద్దు కదా. అండ్ మనకు నచ్చింది మనం చేసుకొని పోవడమే అంతవరకే.
సో వాళ్ళ అస్సలు నేను పట్టించుకోనండి, వాళ్ళు ఏమనుకున్నా సరే. సో it's okay, మా అనుకునే వాళ్ళని మనం ఎక్కడ ఆపలేము, ఎంతమందినైనా ఆపగలం చెప్పండి, మన పని మనదే, ఓకేనా. అండ్ ఇక్కడైతే మేము లంచ్కి ఆపామండి. మార్నింగ్ నుంచి అసలు కడుపులో ఎలుకలు అయితే పరిగెత్తున్నాయి చాలాసేపటి నుంచి. మేము అంటే లాంగ్ జర్నీ చేస్తున్నాను కదా నేనైతే, నాకైతే లిటరలీ చాలా ఆకలేస్తుంది. మార్నింగ్ breakfast కూడా తినలేదండి, అందుకు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చెప్పేసి ఇక్కడ ఒక దాబా ఉందన్నమాట, అక్కడ ఆపేసాము. అండ్ ఫుడ్ అంతగా లేదు, ఓకే ఓకేగా ఉంది, బట్ తిన్నంత వరకు సింపుల్గా బాగుంది అంతే. అండ్ బయట డెకరేషన్ చూసి లోపల ఫుడ్ ఎక్స్పెక్ట్ చేయకూడదు అని చెప్పేసి అనుకున్నాము. అండ్ అక్కడ కనిపిస్తున్నారు కదా మా ఫోర్త్ బాబాయ్, అక్కడ పింక్ కలర్ షర్ట్ వేసుకున్నారు కదా, ఇతను వచ్చేసి మా థర్డ్ బాబాయ్. అండ్ ఇందాక వైట్ షర్ట్ కనిపించారు కదా, సో తను వచ్చేసి ఫోర్త్ బాబాయ్ అనమాట. వీళ్ళందరూ కలిసి వేరే వెహికల్లో వచ్చారు అండ్ మేము ఫస్ట్ వెహికల్లో వచ్చాం అనమాట. అండ్ అదే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా. సో మాతో ఫన్నీగా ఉండేది ఎక్కువ శాతం వీళ్ళే. సో ఆ బాబాయ్ వాళ్ళ మిస్సెస్ అనమాట. సో తను వచ్చేసి మా థర్డ్ పిన్ని. ఫోర్త్ పిన్ని కనిపించలేదండి నాకు వీడియోలో, ఎక్కడ మిస్ అయిపోయారు. అండ్ ఇక్కడ కపుల్స్ ఇద్దరు కలిసి మంచిగా ఫోటోషూట్ అయితే తీసుకుంటున్నారు, కానీ వాళ్ళకి తెలియదు నేను వీడియో తీస్తున్నాను చెప్పి. అండ్ నారాయణ పట్టు శారీ పక్కన pink colour blouse, green colour sari ఉంది కదా, సో తను వచ్చేసి మా ఫోర్త్ బాబాయ్ వాళ్ళ మిస్సెస్ అనమాట. ఇందాక చూసారు కదా వైట్ షర్ట్, సో కన్ఫ్యూజింగ్గా ఉంది కదా, it's okay adjust అయిపోండి. ఆ బాబాయ్ కానొస్తే పిన్ని కనిపించట్లేదు అండ్ పిన్ని కనిపిస్తే బాబాయ్ కనిపించట్లేదు అనమాట. It's okay, వాళ్ళు వేరే టేబుల్ అండ్ మేము వేరే టేబుల్ ఉన్నాము. సో మా బాబాయ్ మటుకు మాతో కంపెనీ ఇవ్వడానికి ఇక్కడ కూర్చున్నారనమాట. అండ్ ఫైనల్లీ మన బాబాయ్ కూడా చూస్తూ ఉంటారు మన వీడియోస్. సో రిలేటివ్స్ కాదండి, మన వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారు, ప్రతి వీడియోలో చెప్తుంటాను కాబట్టి. సో మన వాళ్ళు చేయకుంటే ఎవరు చేస్తారు చెప్పండి. అండ్ ఇప్పుడు మన వాళ్ళతో పాటు కొత్త మెంబర్స్ కూడా మనకి జాయిన్ అయ్యారు కాబట్టి సో వాళ్ళు కూడా మన బంధువులే. అండ్ ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ మీరు పెట్టే వాల్యుబుల్ కామెంట్స్ ఉంటాయి చూడండి, I literally loved it. అసలు నాకు చాలా చాలా ఇష్టం అనమాట మీరు పెట్టే కామెంట్స్, అంత మంచిగా పెడతారు కాబట్టి. So anyway thank you, thank you, thank you, thank you so much. So ఇక్కడైతే పొట్టలో కాలిపోతుంది కాబట్టి ఇక్కడ భోజనం అయితే పెట్టుకున్నాము, బట్ అంత ఓకేగా లేదు, యావరేజ్గా ఉంది. సో లంచ్ చేసేసిన తర్వాత మేమైతే ఇక్కడ ఈవినింగ్ 6 అయిపోయిందండి. ఇంకా మేము ఎక్కడ వెళ్తాం చెప్పండి, విజయవాడ లేదు ఏం లేదు. సో ఇక్కడ కోటప్ప కొండ ఫేమస్ అంట. అండ్ నేను ఇది ఫస్ట్ టైం చూస్తున్నాను. అంటే కొండ పైన, కోటప్ప కొండ పైన అక్కడ కనిపిస్తున్నారు కదా విగ్రహం, అక్కడ వచ్చేసి వినాయక స్వామి అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఈశ్వరుడు ఉంటారనమాట. నేను ఎప్పుడు వెళ్ళలేదండి అంటే ఈ టెంపుల్కి. సో ఇది కూడా నేను చూడడం చాలా ఫస్ట్ టైం. అసలు నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. అండ్ నైట్ టైమ్స్ చూడాలి, చాలా కలర్ఫుల్గా ఉంటుంది, లైట్స్తో రోడ్ అంతా ఫిల్ అయిపోతుంది. సో నైట్ టైం వెళ్తారో లేదో తెలీదు, బట్ మార్నింగ్ టైం అయితే కొండపైకి ఎక్కాలి కదండి, ఎక్కడానికే సగం మనకి ఎనర్జీ అయిపోతుంది. సో దూరం నుంచి చూశాను. ఇన్ కేస్ ఎప్పుడైనా వెళ్తే మటుకు నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను. బట్ మనం ఇటు సైడ్ చాలా తక్కువ అనమాట వచ్చేది. సో ఎప్పుడు రాలేదు నేను, ఇదే ఫస్ట్ టైం రావడం. అండ్ నాకు చాలా బాగా నచ్చింది కొండపైన టెంపుల్ అనేది. సో ఈవినింగ్ నైట్ అయిపోయిందండి, నైట్ 8 o'clock 8:30 ఆ టైం అవుతుంది. ఇంకా మరి ఆఫ్టర్నూన్ 1, 1:30 ఆ టైంలో తిన్నాం కదండి, మరి కూర్చొని కూడా డైజెస్టింగ్ అయిపోతుంది. ఇలాంటి టైంలో మటుకు చాలా ఆకలేస్తుందండి మనం జర్నీ చేసే టైంలో. బట్ మనం తినేది స్నాక్స్. <laughs> మా పిన్ని అయితే నా బ్యాక్ సైడ్ అలాగే చూస్తున్నారనమాట, ఎక్కడ నేను వీడియోలో పడుతున్నానా, ఏం చేస్తుంది ఈ పాప అనేది తనకు అర్థం కావట్లేదు. సో యాక్చువల్లీ నేను వీడియో తీస్తున్నా అని చెప్పి తర్వాత చెప్పాను అనమాట. సో ఇక్కడ ఆగి కాఫీ అయితే తాగుతున్నాం అందరము. సో కాఫీ తాగేసిన తర్వాత ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ కాళ్ళు అయితే చాలా పట్టేసాయండి, స్వెల్లింగ్ వచ్చేసాయి లిటరల్లీ నాకైతే కాళ్ళు. సో కంటిన్యూ డే అంతా జర్నీ అంటే ఎవరికైనా రిస్కే కదా, కొంచెం కూడా రెస్ట్ లేకుండా. సో ఇక్కడైతే మేము ఇంకా కాఫీ తాగేసి మళ్ళీ రిటర్న్ అవుతున్నాం అనమాట. నాకైతే శారీ క్యారీ చేయడం చాలా కష్టం అండి, అంటే వన్ డే అంతా ఏదైనా ఫంక్షన్కి ఉన్నప్పుడు మటుకు శారీ వేసుకుంటాను, ఆ తర్వాత మళ్ళీ వెమ్మటే మన డ్రెస్ కోడ్ ఏదైతే ఉందో అది వేసుకుంటే కానీ మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు. బట్ ఇక్కడ మనం వెళ్ళేది పెళ్లి వారింటికండి, మరీ అలా వెళ్తే బాగోదు కదా. సో శారీతో మెయింటైన్ చేస్తున్నా అలా. అండ్ ఈ జర్నీలో నేను మిస్ అయింది ఏంటంటే మా ఫ్యామిలీ, అంటే పిల్లల్ని, మా పాపని, మా వారిని. సో వాళ్ళేం జర్నీ ఇది ఫస్ట్ టైం అండి. వాళ్ళు అంటే ఎక్కడ వెళ్ళినా సరే మేము అందరం కలిసి వెళ్తాం కదా, నలుగురము. ఉండేది చిన్న ఫ్యామిలీ మాది, నేను, మా పాప, మా బాబు, మా వారు, అంతే. సో వాళ్ళల్లో ఇద్దరు మిస్ అయినా సరే కొంచెం ఎంటీ ఫీల్ అవుతాం అనమాట మేము. అండ్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ డిమాండ్ చేసినప్పుడు మనం ఏం చేయలేము, ఇంకా అట్లా సాగిపోతూ ఉండాల్సిందే. ఫైనలీ మేమైతే విజయవాడ చేరుకున్నాము. టెంపుల్ అయితే స్కిప్ చేసేసాము, ఇంకా లేట్ అయిపోతుంది, లేట్ నైట్ అవుతుందని చెప్పేసి. సో ఇంక ఇప్పుడు 9:30 అవుతుంది కాబట్టి ఇంకా ట్రాఫిక్ జామ్ అయింది. ఈవినింగ్ టైము చాలా ట్రాఫిక్ జామ్ అంట. సో ఆబ్వియస్లీ సిటీస్లో evening time, morning time traffic jam అనేది మస్ట్ అండ్ should కదా, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ లేనిది అది సిటీ అవ్వదు. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నాము ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పేసి. ఈ జర్నీ అయితే ఇలాగే సాగుతూ ఉంటుందండి, ఎంత దూరం వెళ్ళినా కూడా మనం డెస్టినీ అనేది రీచ్ అవ్వలేదు ఇంకా. సో నెక్స్ట్ వీడియోలో అన్నా రీచ్ అవుతామో లేదో చూసేద్దాము. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చిందా? నచ్చితే కనుక as usual like, share, comment చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy, be kind to everyone. Bye.